బండి లక్షణ బండి కూడా కడుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు రెండు మరియు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల యొక్క బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. మరి చూద్దాము ఏ విధంగా.
రెండు పట్టుకుంటా.
అంటే నిలువులు జంపులు బాగా బాబా. నిలువులు జంపాగా. నువ్వు వ్యాపారస్తుడే కదా, యా రేట్ నడుస్తావనేది కూడా తెలియదు నీకు. ఇంకా మంది చెప్పాలా?
ఊరు తీశారు పెండ్లమ్మ పిల్లలు అవుతారు, పెండ్ల పిల్లలు అవుతారో తెలిసింది అందరూ పెంచుకొని ఊరు తీశారు.
ఫ్రెండ్స్, మరి వీటి పలికిన ధర వచ్చేసి 70,000, 70,000 గాను మరి అమ్ముడు పోయాయని తెలియజేస్తున్నారు. మంత్రికి రైతులు కొన్నారట ఆదోని వ్యాపారుల దగ్గర నుంచి. కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నాయి, నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి 70,000 పోయని చెప్తున్నారు. మరి వీటి రేట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ వేయండి. అలాగే మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో చూడండి. <clears throat> Thanks for watching, friends. మన నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ ఇక్కడ.